ఇక్కడ ఈనాడులో ఒక వార్త వచ్చింది, కేటగిరీ 4 రుణాలకే ఆసక్తి అంటూ అత్యధికంగా 12.41 లక్షల దరఖాస్తులు, రాజీవ్ యువ వికాసానికి వచ్చిన మొత్తం అర్జీలు 16.23. ఇలా 4 రకాలైనవి ఉన్నాయి చూసినాం కదా, 50,000 ఒకటి, లక్షది ఒకటి, 2 లక్షలది ఒకటి, 4 లక్షలది ఒకటి. అయితే ఎక్కువ మట్టుకు ఇక్కడ చూడండి, ఏ కేటగిరీకి వచ్చిందంటే 4వ కేటగిరీకి మాత్రమే ఆసక్తిగా ఉన్నారట పబ్లిక్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకంలో అత్యధికంగా యువత కేటగిరీ 4 రుణాలు పొందేందుకు ఆసక్తి చూపింది అంటూ అధిక విలువ కలిగిన యూనిట్లతో మెరుగైన స్వయం ఉపాధి పథకాలు పొందవచ్చిన ఉద్దేశంతో ఎక్కువ మంది వాటికి దరఖాస్తు చేశారు. అంటే ఇక ఎట్లగిట్ల సబ్సిడీ మొత్తం వస్తుంది 100% అని చెప్పి 50,000 తీసుకున్నాను, అది ఎందుకు పనికిరాదు. ఒక బర్రె రాదు తెలుసా మీకు, అది 50,000కు ఒక బర్రె రాదు, 2 ఎడ్లు కూడా రావు కొనుక్కొని ఏమైనా చేసుకుందామంటే, వ్యవసాయం చేసుకుందామంటే. కాబట్టి ఆ 50,000లా ఇక మరీ పంక్చర్ షాప్ అన్న పెట్టుకోవచ్చో లేదో నాకు తెలియదు, కానీ గ్రామాలలో అదన్నా వస్తుందో రాదో కానీ ఈ 2 లక్షల నుంచి 4 లక్షల మధ్యలో ఉండే ఆ వాటి కోసం, ఆ కేటగిరీ కోసం ఎక్కువ అప్లై చేసుకున్నారు. ఎందుకంటే అదైతే మినిమం ఒక కిరాణా షాపు కానీ, ఇంకా ఏదో 4 బర్రెలు కానీ, డైరీ కానీ, లేకపోతే పౌల్ట్రీ కానీ, ఇంకేదైనా ఆసక్తి ఉంటే పెట్టుకోవచ్చు అని చెప్పి ఎక్కువ మంది ఆ యూనిట్ 4 మాత్రమే, ఆ కేటగిరీ 4కు మాత్రమే ఎక్కువగా 16.23 లక్షల మంది దరఖాస్తు చేయగా అందులో మూడో వంతు మంది 2 నుంచి 4 లక్షల విలువైన యూనిట్లు కావాలని కోరుకున్నారు. 4 లక్షల విలువైన యూనిట్లు విలువలో 70% రాయితీతో దాదాపు 2.8 లాక్ వరకు రాయితీ వచ్చే అవకాశం ఉందంటూ 1,20,000 మాత్రమే వాళ్ళు కట్టాలి. ఈ నాలుగో కేటగిరీ ఏంటిదంటే 4 లక్షల రుణం ఇస్తే వాళ్ళకు 2.8 లక్షలు అంటే 2,80,000 దాకా రాయితీ వస్తుంది, సబ్సిడీ వస్తుంది, అది కట్టే పని లేదు. అందుకే 1,20,000 కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువగా సింహభాగం దరఖాస్తులు కేటగిరీ 4లో వచ్చినట్లు గుర్తించారు. కేటగిరీ 1 కింద 100% రాయితీతో ప్రభుత్వం 50,000 రుణం మంజూరు చేయాలని నిర్ణయించింది. అయితే రోజువారీ చిరు వ్యాపారాలు చేసుకునే వారికి ఉపయుక్తంగా ఉంటుందని ఏమన్నా నాకు తెలిసి 50,000 అంటే కూరగాయలు అనుకుంటా, కూరగాయలు పెట్టుకోవచ్చు, పాల ప్యాకెట్లు అమ్ముకోవచ్చు, ఇంకా చిన్న చిన్న ఏమైనా చేసుకోవచ్చు, ఉపయుక్తంగా ఉంటుందని భావించింది. అయితే ఈ కేటగిరీలో దరఖాస్తులు 39,000 మాత్రమే వచ్చాయి. చిన్నవి కాబట్టి మళ్ళీ అది ఎందుకు ఉపయోగపడకుండా పోతే తీసుకున్నా కూడా సరే 50,000కి 50,000 మళ్ళీ కట్టే పనులే మన దగ్గరనే ఉంటాయి. కానీ అర్హత ఉన్నప్పుడు ఇంకొంచెం బిజినెస్ని పెంచుకోవచ్చు కదా. ఈ 50,000 కాడ ఎందుకు ఆగిపోవడం, 2 లక్షలతో 4 లక్షలతో తీసుకుంటే ఆ యూనిట్ కనీసం ఇంకొక ఏదైనా పని చేసుకోవడానికి బాగుంటుంది తప్ప ఇది ఒట్టిగా తీసుకొని ఉత్తగుండుడే నాకు తెలిసి, మళ్ళీ తిరిగి కట్టేది లేదు. ఏదైనా ఒక పని చేసుకుంటారో అలా వెళ్ళిపోతాయి ఆ పైసలు, అవి ఖతం అయిపోతాయి. 50,000 ఎంతసేపు ఇలా ఖర్చు కానికి, సరే పేదోనుకో 4 నెలలు వస్తుండొచ్చు, అయినప్పుడు కూడా ఖర్చు అయిపోతాయి. ఓ 4 లక్షలు అయితే 2.5 లక్షలు అంటే 2,80,000 దాకా ఆయనకు రాయితీ వచ్చినప్పుడు 1,20,000 కట్టుడు కాబట్టి అది మిత్తి అంటే ఈఎంఐ ద్వారా కట్టదు, అది కిస్తీల రూపంలో కట్టేస్తే సరిపోతుంది అది.